రాత్రి ఈ గౌరారం పోలీస్ స్టేషన్ పరిధిలోని నాచారం గ్రామం శివారులో ఒక ఇరవై ఆరు సంవత్సరాల మహిళా మృతదేహం రోడ్డు పక్కన పడుందని మార్నింగ్ ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది వెంటనే ఆ సమాచారం అందుకున్న తర్వాత గౌరవారం ఎస్ఐ సిఐ మరియు ఇద్దరు సంఘటన స్థలానికి చేరుకొని విచారించగా ఆమె పక్కనే ఉన్న ఇస్లాంపూర్ చెందిన కల్పనగా గుర్తించడం జరిగింది ఆమెకు ఐదు సంవత్సరాల కింద మ్యారేజ్ అయింది చేగుంట మండలానికి ఇవ్వడం జరిగింది తర్వాత ఆరు నెలల క్రితం భర్తతో మనస్పర్ధలు వచ్చేసి తల్లిగారి ఇస్లాంపూర్లో ఉంటుంది దీన్ని ఆ హత్య కేసును కేసు నమోదు చేసుకున్న తర్వాత విచారించగా చేగుంటలో ఈమె తరచూ చేగుంటలో తిరుగుతుంది అక్కడే బస్ స్టాండ్ సమీపంలో ఉంటుంది అని తేలడం జరిగింది ఆమె వివరాలను సేకరించిన తర్వాత మరియు సీసీ కెమెరాలన్నీ చెక్ చేస్తే ఈ హత్య కారణము చేగుంట మండలానికి చెందిన ఈ పెంటయ్య వెలు మండలానికి చెందిన పెంటయ్య ఈ హత్య చేసినట్టుగా మనకు నిర్ధారణ అయింది గత నెల రోజులుగా ఈ కల్పనతో పరిచయం ఏర్పడి తరచూ కలుస్తున్నారు ముప్పై ఒకటో తేదీనాడు చేగుంట గ గ్రామాన్ని ఆమె విలువగా బస్ స్టాండ్ సమీపంలోకి వచ్చినాడు ఇద్దరు కలిసి ఒక టాటా ఎస్ వాహనంలో చేగుంటలో బీరు బిర్యానీ తీసుకొని నాచారం గ్రామం సమీపంకి రావడం జరిగింది అక్కడ బీరు బిర్యానీ తాగి తిన్న తర్వాత ఆమె ఒక పదివేల రూపాయలు నాకు ఇవ్వాలి లేకుంటే నిన్న కేసు అతను డిమాండ్ చేయడంతో అతను ఆ వెహికల్లో ఉన్నటువంటి దాడును ఆ కల్పన మెడకు స్ట్రాలింగ్ చేసి హత్య చేయడం జరిగింది తదనంతరం నాచారంకు ఒక కిలోమీటర్ దూరంలో రోడ్డు పక్కన శివాన్ని పారేసి అతను వెళ్ళడం జరిగింది అనంతరం ఆమె యొక్క ఫోన్ను తీసుకెళ్లి ఆ రోడ్డు పక్కన డ్యామేజ్ చేసి పడేసినాడు ఇతనికి ఈ పెంటాయ్ ఇంతకుముందు వివిధ ప్రాపర్టీ అఫైర్స్లో సింగలర్ టైప్ ఆఫ్ కేసులో ఇన్వాల్వ్ ఉన్నాడు మనహోరాబాదు మరియు మేదక్ టౌన్ కామారెడ్డి లాంటి పోలీస్ స్టేషన్లో ఇతని మీద ఈ దొంగతనం కేసులు మరియు సిమిలర్ టైప్ ఆఫ్ ఎక్స్ట్రాషన్ కేసులు కాబర్ కేసులు ఇతనిపై నమోదై ఉన్నాయి ఈ అతని యొక్క సీసీ ఫుటేజ్ ఆధారంగా మూమెంట్ అంతా కలెక్ట్ చేసిన తర్వాత ఇతన్ని అరెస్ట్ చేయడం జరిగింది అతని మధ్య నుండి మృతురాలి యొక్క సెల్ ఫోను మరియు హత్యకు ఉపయోగించిన దాడు ట్రాన్స్పోర్ట్ చేయడానికి ఉపయోగించిన వెహికల్ అన్ని రికవర్ చేయడం జరిగింది ఈ కేసులో గజ్వలు ఊర సిఐ మహేందర్ రెడ్డి మరియు గౌరవారం ఎస్ఐ